ఏవీ రెడ్డి ఛానల్కు స్వాగతం. ఉగ్రవాదులతో ఉలిక్కిపడ్డ రాయచోటి పలు బాంబు పేలుళ్ల కేసులో నిందితుల అరెస్ట్. నిందితుల ఇళ్లలో పోలీసు బలగాలు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. రాయచోటి పట్టణం కొత్తపల్లి మరియు మహబూబ్ బాషా వీధిలో ఉన్న నిందితుల ఇళ్లను పోలీసులు సోదా నిర్వహించారు. భారీ మొత్తంలో విస్ఫోటక పదార్థాలు లభించాయని కర్నూలు డీఐజీ కోయ ప్రవీణ్, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియా సమావేశంలో వెల్లడించారు.
ఆ పక్క టేబుల్లో పెట్టండి సార్. మీకు గుర్తుందా దాంట్లో ఆర్టికల్స్ ఆ క్రైమ్ నెంబర్లోటివి? అందుకు
ఆయనకి ఇచ్చి ఆయన యాంగిల్ తీసుకుంటాడు వీడియో.
ఈ ప్యాకింగ్ ఓపెనింగ్ తీయద్దండి, డిస్టెన్స్ చూసుకోండి.
ఇంకా ఉండేది పెట్టేయండి సార్, ఉండేది అంటే బాక్స్ పెట్టేసేయండి.
చూసుకుంటే మనకి టైమర్ జనరేటర్ సర్క్యూట్స్ మాన్యువల్ ఇది, అంటే అది మెకానిజం ఏ విధంగా అయితే దాన్ని వర్కౌట్ చేయించాలన్నది ఇది మాన్యువల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఎలక్ట్రానిక్ ప్రాజెక్ట్స్ రిలేటెడ్ మాన్యువల్స్ ఉన్నాయండి. అండ్ సిమిలర్లీ ఏం చేద్దామంటే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాళ్ళు లైవ్ కానీ వీడియోస్ తీసుకునే దానికి సహకరిస్తే తర్వాత ప్రింట్ మీడియా వాళ్ళు వచ్చి వన్ బై వన్ దగ్గర
కొంచెం వెనక్కి వచ్చేయండి, వెనక్కి రండి మీరు.
తీసుకున్నా, జూమ్ తగ్గించుకున్నా ప్లీజ్.
రెడీ.
జూమ్ తగ్గించుకొని చూపించిన.
అంత పెట్టినారు కాబట్టి డిఫ్యూజ్ అయిపోయింది.
పెళ్ళే
కొంచెం కొంచెం జూమ్ తగ్గించుకున్నా.
లేదు లేదు ఇప్పుడు పోతాను.
అయిపోయిందని అర్థం వస్తే తెలుస్తుంది.
ఉందా? చిన్న చిన్న ప్రాబ్లమా? మళ్ళీ పోవాలా?
ఇంకా పోతాడు, మళ్ళీ పోతాడు.
అన్నమయ్య జిల్లా ఏర్పడ్డ తర్వాత అన్నమయ్య పోలీసు ఈ గత మూడు సంవత్సరాల్లో ఈ రోజు ఇది నిన్న ఈ రెండు మూడు రోజులు అనేది చాలా క్లిష్టమైన దానికి ఒక మైలురాయిగా మనం చెప్పుకోవచ్చు. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో ఈ కోయంబత్తూరు బాంబు బ్లాస్ట్ నిందితులైన వాళ్ళు ఇరవై సంవత్సరాలుగా మన రాయచోటి కేంద్రంలో మారు పేర్లతో చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడ మహిళలను వివాహం చేసుకుని సాధారణ జీవితం సాగిస్తూ ఉన్నారు. ఈ విషయం మనకి తెలియదు పూర్తిగా, అసలు మనకి ఎవరికి ఎటువంటి అవగాహన కానీ దీనికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఎవరికీ లేకపోవటం. అయితే గత మూడు రోజుల క్రితం ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. తమిళనాడు పోలీసులు వాళ్ళు ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ చేయటానికి వాళ్ళు ఒక టీం వచ్చి మన సహకారం అందిస్తూ మనం అడిగినారు. మనం సహకరించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన ఆనవాళ్ళ ప్రకారం వాళ్ళని వాళ్ళని పట్టుకుని వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ వివరాలు మనకు అప్పుడు వాళ్ళు మనతో పంచుకోవటం పంచుకోలేదు. తర్వాత అంతా పూర్తయి వాళ్ళు తీసుకువెళ్ళిన తర్వాత అంతా ఏమిటి ఎవరు వాళ్ళు ఏమిటి అనేది మనం వివరాలు అడిగిన తర్వాత వాళ్ళు ఈ విధమైన వాళ్ళు ఇంత భయంకరమైన తీవ్రవాదులు అనేది మనకు చెప్పడం జరిగింది. మరి మీరు ముందు ఎందుకు చెప్పలేదంటే ఏమో ఇక్కడ మీరు ఈ వాళ్ళని వాళ్ళని పట్టుకునే క్రమంలో ఏమన్నా శాంతి భద్రతలకు విఘాతం కలగవచ్చు, ఏదన్నా జరగవచ్చు అని మీకు ముందు చెప్పలేదన్నారు. తర్వాత అన్నమయ్య ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్న రాయచోటి డిఎస్పీ గారు, టౌన్ సిఐ గారు, ఇంకా ఇతర రాయచోటిలో ఉన్న పోలీస్ సిబ్బంది అంతా కూడా ఎవరైతే ఇద్దరు అనుమానితులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మనం సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో వాళ్ళు ఇక్కడ ఈ స్థానికులను ఎవరినైతే వివాహం చేసుకున్న ఇద్దరు మహిళలు కూడా ముందు మనకి సెర్చ్కి వెళ్ళినప్పుడు పోలీసుల్ని అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు సముదాయించిన తర్వాత అంతా వాళ్ళు కలిగించిన ఆటంకంలన్నింటినీ మనం అధిగమించి మనం సెర్చ్ కండక్ట్ చేస్తే ఆ అందులో మన్సూర్ ఖాన్ మన్ అమానుల్లా అనే పేరుతో ఇక్కడ చలామణి అవుతున్న వ్యక్తి ఇంటిలో అతి భయంకరమైన పేలుడు సామాగ్రి పేలుడు సామాగ్రి విధ్వంసకర సామాగ్రి, కత్తులు కత్తులు తర్వాత అతి ప్రమాదకరమైన విస్ఫోటక సామాగ్రి అంతా కూడా మనకు లభ్యమైంది. తర్వాత ఇంకో వ్యక్తి మన్సూర్ ఇంట్లో కూడా కొంత సామాగ్రి మనకు లభ్యమైంది. తర్వాత ఏమిటనే దాని మీద వీళ్ళ గురించి విచారిస్తే ఈ Coimbatore bomb blast case, Egmore bomb blast case, బెంగళూరులో రెండు వేల పదమూడులో మల్లేశ్వరం బాంబ్ బ్లాస్ట్ కేసులో ఈ అమ ఇది అబూబకర్ సిద్దికి అలియాస్ అమానుల్లా అనే వ్యక్తి ప్రథమ నిందితుడు. వీళ్ళంతా కూడా అల్ఉమా ఉగ్రవాద సంస్థకు చెందినవారు. వీళ్ళు ఏంటంటే హదీస్ అనే శాఖ, ఇస్లాం మతంలోని హదీస్ శాఖ అనే దాని యొక్క దాని నుంచి ప్రేరేపించబడి దానిలోనే ఉన్న తీవ్రవాదపు ఛాందస్వాదాన్ని వీళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు. సో అత్యధికంగా ఈ ఐఎస్ఐఎస్ కానీ ఈ అల్లుమా కానీ ఇదంతా కూడా ఒకే రకమైన భావజాలానికి ప్రే ప్రేరేపించబడి పనిచేసే వాళ్ళు అనమాట. సో వీళ్ళ రైట్స్లో ఏంటంటే వీళ్ళు భారతదేశంలో అనేక నగరాలు వీళ్ళు పర్యటించున్నారు. వీళ్ళకి వివిధ రకమైన ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. దానికి సంబంధించిన కూడా మనకు చాలా ఆధారాలు దొరికాయి. అలాగే ఈ ఈ అబూబకర్ సిద్దికి అమాలనా అనే వ్యక్తి బహుపర్యాయాలు గల్ఫ్ దేశాలకు కూడా పర్యటించున్నారు. ఇవన్నిటి మీద కూడా మనకు లోతైన విచారణ చేపట్టి ఇతర కేంద్ర దర్యాప్తు సంస్థలు, ఇతర రాష్ట్ర దర్యాప్తు సంస్థలు అందరి సహకారం తీసుకుంటే అసలు వీళ్ళు భవిష్యత్తులో ఏమి తలపెట్టారనేది ఇక్కడ వాళ్ళకున్న సంబంధించిన వాళ్ళకి సంబంధించిన వాళ్ళ అనుచరులు ఎవరు, ఇక్కడ లోపాయికారిగా వీళ్ళకి సహకరిస్తున్న వాళ్ళు ఎవరు, అందరూ వివరాలు కూడా మనం త్వరలోనే చేపడతాం. ఇంక ఈ ఈ యొక్క మనకు లభించిన ఈ విస్ఫోటక సామగ్రి గురించి టూకీగా చెప్పాలంటే మీరు అతి ఈ మధ్య కాలంలో జరిగింది, గత సంవత్సర కాలంలో జరిగింది రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్ అని మనకు బెంగళూరులో జరిగింది. ఈ సామగ్రితో అటువంటి యాభై నుంచి అరవై వరకు మనం తయారు చేయొచ్చు. రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్ లో ఉపయోగించిన ఏదైతే ఐఈడి ఉంటుందో విస్ఫో ఐఈడి, అలాంటి డివైసెస్ ఒక యాభై అరవై తయారు చేసే సామగ్రి ఉంది. అది కాకుండా భారీ